ఇండస్ట్రీలో కొన్నిసార్లు కొన్ని బ్యాక్డ్రాప్ కథలు బాగా క్లిక్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు కూడా ఇదే జరుగుతుంది. ఎందుకో తెలియదు కానీ ఈ మధ్య శ్రీలంక నేపథ్యంలో ఎక్కువ కథలు రాసుకుంటున్నారు మన దర్శకులు. అది తెలుగు ఒకటే కాదు, మిగిలిన భాషలలో కూడా లంకా నగరపు డిమాండ్ బాగా పెరిగిపోయింది. ఒక ముక్కలో చెప్పాలంటే ఇండియన్ సినిమాకు శ్రీలంక ఫీవర్ అంటుకుంది ఇప్పుడు. అప్పుడు ప్రభాస్ మొదలుపెట్టిన ఈ శ్రీలంక నేపథ్యాన్ని ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నారు మన హీరోలు. శ్రీలంక శరణార్థులు అంటే మనకు వెంటనే గుర్తుకు వచ్చే సినిమా ఛత్రపతి. దాదాపు 20 ఏళ్ల కింద ప్రభాస్ రాజమౌళి కాంబినేషన్లో వచ్చిన ఛత్రపతి సినిమాలో హీరో నేపథ్యం శ్రీలంక. అక్కడి నుంచి శరణార్థులుగా సముద్రం మార్గం గుండా విశాఖపట్నం వస్తారు. వచ్చిన తర్వాత ఓ వాడలో హీరో ఎలా నాయకుడిగా ఎదిగాడు అనేది ఛత్రపతి కథ. అప్పట్లో ఆ బ్యాక్డ్రాప్ చాలా కొత్తగా అనిపించింది. తెలుగు సినిమాకు శ్రీలంక నేపథ్యం అప్పుడు బాగా కలిసొచ్చింది. ఇప్పుడు విజయ్ దేవరకొండ కింగ్డమ్లోనూ లంకా బ్యాక్డ్రాప్ ఉంది. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో విజయ్ దేవరకొండ హీరోగా నటిస్తున్న సినిమా కింగ్డమ్. ఈ చిత్ర కథ అంతా శ్రీలంక నేపథ్యమే. ఛత్రపతి లాగానే ఇది కూడా శరణార్థుల కథే అనిపిస్తుంది టీజర్ చూస్తుంటే. తాజాగా విడుదలైన పాటలో కూడా ఎక్కువగా శ్రీలంక లొకేషన్స్ కనిపిస్తున్నాయి. ఈ సినిమా షూటింగ్ ఎక్కువ భాగం అక్కడే జరిగింది. ఎమోషనల్ యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ సినిమాను రూపొందిస్తున్నారు గౌతమ్. జెర్సీతో ఎమోషన్ టచ్ చేసిన గౌతమ్ ఈసారి యాక్షన్ సినిమా చేస్తున్నాడు. తెలుగులో మాత్రమే కాదు, మిగిలిన ఇండస్ట్రీలకు కూడా శ్రీలంక నేపథ్యం బాగానే కలిసొస్తోంది. ముఖ్యంగా తమిళంలో విడుదలై సంచలన విజయం సాధించిన టూరిస్ట్ ఫ్యామిలీలో ఉన్నది లంక నేపథ్యమే. అక్కడి నుంచి ఓ కుటుంబం సముద్ర మార్గంలో దొంగచాటుగా ఇండియాకు వచ్చి ఇక్కడ ఎలా సర్వైవ్ అయ్యారు అనేది కథ. 8 కోట్లతో తెరకెక్కి 80 కోట్లు వసూలు చేసింది టూరిస్ట్ ఫ్యామిలీ. మామూలుగా అయితే పరాయి దేశం నుంచి వచ్చిన వాళ్లను కాస్త నెగిటివ్ టచ్తో చూపిస్తుంటారు మన దర్శకులు. కానీ టూరిస్ట్ ఫ్యామిలీలో మాత్రం వాళ్ళు రేలంగి మావయ్యకు చుట్టాల్లా ఉన్నారు. చీమకు కూడా హాని చేయని రకం. అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి మన వాళ్ళ మధ్య ఎలా కలిసిపోయారు అనే కథను చాలా ఎమోషనల్గా చూపించాడు దర్శకుడు అభిషన్ జీవంత్. ఈ మధ్య విడుదలైన John Abraham Madras cafe cinema నేపథ్యం కూడా శ్రీలంకనే. ఇక అప్పట్లో మణిరత్నం నుంచి వచ్చిన అమృత సినిమాలో కూడా శ్రీలంక నేపథ్యం ఉంటుంది. ముత్తయ్య మురళీధరన్ బయోపిక్ కూడా మొత్తం శ్రీలంక నేపథ్యంలోనే ఉంటుంది. సినిమాలు మాత్రమే కాదు, వెబ్ సిరీస్లు కూడా లంక నేపథ్యంలో వర్కౌట్ అయ్యింది. సమంత కీలక పాత్రలో రాజ్ డీకే క్రియేట్ చేసిన ఫ్యామిలీ మ్యాన్ 2లో ఉన్నదంతా శ్రీలంక నేపథ్యమే. LTTE నేపథ్యంలో వచ్చిన ఈ సిరీస్ సంచలనం సృష్టించింది. రాజీవ్ గాంధీ డెత్ మిస్టరీగా వచ్చిన మొన్నటి హాంట్ సిరీస్లోనూ లంక బ్యాక్ డ్రాప్ ఉంది. మొత్తానికి ఇప్పుడు లంక నేపథ్యం ఉన్న కథలకు డిమాండ్ బాగా పెరిగిపోవడంతో దర్శకులు కూడా కథలు అక్కడికక్కడే అల్లుతున్నారు. రేపు విజయ్ దేవరకొండ సినిమా హిట్ అయితే శ్రీలంక మన కథలకు అడ్డా అవుతుంది.